ప్రజలకు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు సేవ చేయాల్సిన ఆరోగ్య కేంద్రాలు శిథిలావస్థకు చేరుకోవడంతో ఆసుపత్రి సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో కోరపల్లి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని 1967వ సంవత్సరంలోనే నిర్మించినప్పుడు ఆ భవనం కాస్త శిథిలావస్థకు చేరుకుంది. ఆసుపత్రి నిర్వహణ సక్రమంగా లేకపోవడంతో శిథిలావస్థలో ఉన్న ఆసుపత్రి వెనుక భాగంలో గతంలో నూతన ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు పనులను ప్రారంభించారు. ఆసుపత్రి నిర్మాణాన్ని బడ్జెట్ లేకపోవడంతో మధ్యలోనే వదిలివేయడంతో ప్రస్తుత సిబ్బంది శిథిలావస్థలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రంలోనే తమ సేవలను అందించుతున్నారు. వర్షాలు పడినప్పుడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఎప్పుడు కూలుతుందో తెలియక తాము భయాందోళన మధ్య విధులను నిర్వహిస్తున్నామని, మధ్యలోనే నిలిచిపోయిన భవనానికి నిధులు మంజూరు చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని వైద్యురాలు హిమబిందు తెలిపారు. నూతనంగా నిర్మించిన పల్లె దవాఖానాలో సైతం కరెంటు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, గ్రామ పంచాయతీ నుంచి ప్రస్తుతం తాము కరెంటు వాడుకుంటున్నామని పేర్కొన్నారు. 14 లక్షలతో నిర్మాణం చేపట్టారని, నిధులు సరిపోకపోవడంతో మధ్యలోనే వదిలివేశారని, పూర్తి నిర్మాణం చేసేందుకు మరో 5 లక్షలు అవసరం అవుతాయని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు మంజూరు చేసి ఆసుపత్రి నిర్మాణాలను పూర్తి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ప్రాథమిక ఉప కేంద్రంలో బిల్డింగ్ అనేది ఓల్డ్ బిల్డింగ్ ఉంది. దానివల్ల వర్షం పడినప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి. రోజుకి మినిమం 30 పేషెంట్స్ అనేవి వస్తూ ఉంటారు. మేము ఆల్రెడీ హయ్యర్ అఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేసాము. డిస్ట్రిక్ట్ కూడా ఆల్రెడీ ఫొటోస్ కానీ ఇవన్నీ ఇన్ఫార్మ్ చేసి అన్నీ రిపోర్ట్ చేసాము. హయ్యర్ అఫీషియల్స్ కూడా వచ్చి విజిట్ చేశారు. చూసి ఇవన్నీ బడ్జెట్ వచ్చినప్పుడు చేపిస్తామని చెప్పన్నారు. ఆల్రెడీ హయ్యర్ అఫీషియల్స్ నోటీస్లో కూడా ఉంది. మేము ఆల్రెడీ మొత్తం ఇన్ఫార్మ్ చేసి ఇవన్నీ చేసాము. మా సెంటర్లో 5 మెంబర్స్ ఆశాస్, ఇద్దరు సిస్టర్స్, ఒక మెడికల్ ఆఫీసర్ మేము ఉంటాం. లేదు, అర్ధంతరంగా ఏం ఆగిపోలేదు, బడ్జెట్ వల్లనే ఆగిపోయింది.
హ్మ్.
అప్పుడు స్టేట్ నుంచి వచ్చిన బడ్జెట్ ఎంత ఇచ్చారో అంతవరకు చేశారు. మళ్ళీ బడ్జెట్ అనేది రాలేదు, దానివల్ల ఆగిపోయింది.
మరి
అన్నీ ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేశారు, అన్నీ తెలుసుకున్నారు, అన్నీ నోట్ చేసుకుని వెళ్ళారు.
హ్మ్.
బడ్జెట్ వల్లనే ఆగిపోయింది, స్టేట్ నుంచి రాలేదు బడ్జెట్, దానివల్లనే ఆగిపోయింది. బడ్జెట్ లేకపోవడం వల్లనే బిల్డింగ్ అనేది ఆగిపోయింది.
ఇబ్బందులు.
మామూలుగా వర్షం పడ్డప్పుడు పిల్లలకు టీకాలు వేసేటప్పుడు అయినా, పేషెంట్లు ట్యాబ్లెట్లు తీసుకోవడానికైనా ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ.
అంటే మీరు ఏ పరిష్కారం కోరుకుంటున్నారు మరి?
శాశ్వత బిల్డింగ్ అయితే బాగుంటుందని అనుకుంటున్నాను.